నా పేరు రిషిక నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ఇదే మా లోకల్ ప్రకాష్ ఇక్కడే ఉంటాం లోకల్లో ఉంటాం మేము సెవెన్ ఓ క్లాక్కి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చాము కండిషన్ చూసాం అంతా వస్తుంది ఫ్లడ్స్ వస్తున్నాయి అందరు తెలిసిన అంకులు వాళ్ళే మా చుట్టుపక్కల అంకులు వాళ్ళే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్ ఇంకా పోలీస్ అంకులు వాళ్ళు వచ్చారు జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు వచ్చారు చూసారు వాళ్ళు వస్తున్నారని ఏం ప్రయత్నం చేసుకోండి అయ్యా మేము వస్తాం వాళ్ళని మీకు తీసుకొస్తాం సేఫ్ గా తీసుకొస్తాం అది మా బాధ్యత ఇప్పుడు మేము పీకుతాం అన్ని చేస్తాం అది ఇది అని అన్నారు కానీ ఇప్పటిదాకా ఏమి పీకలే ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి ఏం పీకే ఏమి పీకలే వచ్చిండు చూసిండి పోయిండు మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు జనాలు ఉరుకుంటా పోతారు కదా ఓట్లేక ఎందుకున్నారమ్మా మీరు ఓట్లేదు ఎందుకు ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది మీకు ఏమైనా కావాలంటే అది వండుతాం ఇది కావాలి ఇస్తాం ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు ఏం చూసుకున్నారు వచ్చా ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడుతారు మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా ఏం మీకరనుకున్నారు అసలు అంటారు ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని చెప్పాలి అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళు ఏమైనా రిచ్ ఏమైనా వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు ఏమున్నాయి అసలు వాళ్ళకి ఏమైనా ఏమైనా వర్క్ చేసుకున్నా వచ్చారు వాళ్ళు వాళ్ళు దరిద్రంగా ఆల్పో వరదలు వచ్చినాయి అటు వెళ్ళారు అటు వెళ్ళిపోయారు ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి రావాలి చేయాలి అంటే గవర్నమెంట్ అంట గవర్నమెంట్ ఎందుకు గవర్నమెంట్ ఏం ఇక్కడ లేదు ఏం లేదు అసలు అసలు వచ్చారు ఆ డ్రో మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా ఎప్పుడు ఇచ్చారు పొద్దున ఇంటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుని మాకు వీడియో పంపించారు అప్పుడు మేము చూసాం వాళ్ళ ఒంటి మీద ఎటువంటి గ్లౌజ్ లేవు స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము ఐ థింక్ సో అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అనుకుంటా అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్ చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ ఫుడ్ ఓడి బట్టల పెట్టుకోవడానికి ఫుడ్ వాళ్ళు అట్లున్నారు ఎట్లా తింటారు ఫుడ్ మనకి అందరికి ఇట్లున్నాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి ఎట్లుండాలి ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు ఒక ఆంటీ ఉంది ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు వాళ్ళ కుటుంబం ఉంటారు అంత కుటుంబం ఉంటది వాళ్ళందరు ఎలా అసలు ఎలా ఉంటారని అనుకున్నారు కొంచెం జ్ఞానం ఉంటాయి అసలు మీకు ముగ్గురు మంత్రులు ఒక కమిషనర్ వచ్చిందా ఒక కలెక్టర్ వచ్చిందా అసలు కమిషన్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ ఉంది రావచ్చు కదా వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం అని కనుక్కొని వెళ్ళి అమ్మ మేము మీకేం కాదు మీ వెనక మేము ఉన్నాం మీ వాళ్ళకి ఏమి కాదు అని ధైర్యం చెప్పిండా కాపాడడం కాదు ముందు కాపాడడం కాదు ముందు ధైర్యం చెప్పిరా లేదా మీ పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం చేసాం అన మంత్రి ఏం పీకడానికి వచ్చిందో తెలవదు వచ్చి జై తుమ్మల జై జై తుమ్మలను నువ్వు పెట్టుకోవడానికి పెట్టుకోండి సిగ్గుందా జై తై తుమ్మ జై తయకుడే కరెక్టానికి ప్రజల కాపాడాలి అంత చేయాలి అదే అట్లానే ఉండాలి కానీ వచ్చిండు ప్రజలు అడగంగానే జై తుమ్మల జైతుండు వెళ్ళిపోయిండు ఎవడు మంటలో పడవడానికి సిగ్గుందా అసలు